హాయ్ అండి, welcome to A R collection and blogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఇంకొక పార్సల్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఈరోజు ఎన్ని పార్సల్ ఓపెన్ చేస్తానో నాకే తెలియదు. పార్సల్ అయితే ఓపెన్ చేస్తున్నాను. సో వీడియో తీయడానికి అయితే ఎవరు లేరు చూడండి. ఇదిగో ఇక్కడైతే పెట్టేశాను, అన్నీ రెడీగా చేసి పెట్టుకున్నాను, మళ్ళీ తీసేటప్పుడు డిస్టర్బ్ అవుతుంది అనేసి. ఓకేనా, ఇందులో ఏమేమి వచ్చిందో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇంకా రాఖీ స్పెషల్ వీడియోస్ అయితే వచ్చేస్తున్నాయండి రాఖీ పండుగ కోసం. ఇంకా మనకు పండగ రోజు మనం అడగడానికి అయితే ఈజీగా ఉండడానికి పెద్ద పెద్ద శారీస్ అయితే కావాలి కదా, సో దానికోసం అయితే తెప్పించేసాను అనుకోండి. ఇది రాఖీ స్పెషల్ అనే పేరు కూడా శారీది వచ్చేసి రాఖీ స్పెషల్ అనే ఉంది. ఇంకా చూద్దాము ఎలా ఉంటుందో మరేమో. అండ్ రాఖీతో పాటు శ్రావణ మాసానికి అమ్మవారికి పెట్టడానికి, మనం అమ్మవారిలో రెడీ అవ్వడానికి ఉన్న శారీస్ తక్కువ బడ్జెట్లో ఉండాలి కాబట్టి. ఇంకా పక్కన అయితే పార్సల్ జరుగుతున్నాయి, సౌండ్ అయితే వస్తుంది, కొంచెం అర్థం చేసుకోండి. ఇంకా వర్షాకాలం కదా, ఎంత బాగా పార్సల్ చేశారో చూడండి. ఇంకొంచెం కిందికి పెడతాను, ఈజీగా అర్థమైపోతుంది. ఓకేనా, క్లియర్గా ఉందా మీకు? ఇంకొకటి కూడా ఉందండి బాబాయ్, అది ఇంకా ఇప్పుడు ఓపెన్ చేస్తానా లైవ్లో ఓపెన్ చేస్తానా అన్నది తెలీదు, ఇంకా చూసేస్తాను. ఇదిగో మంచిగా ఈ కవర్ అయితే ప్యాక్ చేసి పంపించారు. సో ఈ శారీస్ అయితే మొన్న తీసుకొచ్చాను కదా, మళ్ళీ సేమ్ శారీస్ కావాలి అక్క అంటే ఇవైతే రెండు బిండల్స్ అయితే తీసుకొచ్చానండి. సేమ్ శారీస్ ఒక టెన్ శారీస్ అయితే కావాలి అంటే తీసుకొచ్చాను. అమ్మవారికి పెట్టడానికంట పెద్ద పెద్ద గుళ్ళల్లో అమ్మవారికి పెడతారంట, అంటే అమ్మవార్లకి కడతాం కదా, అలాంటి శారీస్ నా చేతులతో పంపించడం అయితే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఏదైనా చేసుకున్నప్పుడు అమ్మవారికి చీర పెట్టడం నాకు అలవాటు. మామూలుగా చిన్నగా టూ ఫిఫ్టీ అలా త్రీ ఫిఫ్టీ ఆ రేంజ్లో చీర పెట్టేసుకొని అమ్మవారు కట్టుకొని ఇంకా ఆశీర్వాదాలు ఉన్నాయి అన్నట్టుగా ఆ చీర నేను ఆ పెట్టిన రోజే అలా ఒక చుట్టు అయితే చుట్టేసుకుంటాను, నాకు చాలా ఇష్టం. అలాంటిది అమ్మాయి ఫోన్ చేసి అక్క అమ్మవారికి చీరలు పెట్టాలి, శ్రీశైలం పెద్ద పెద్ద గుళ్ళల్లో మేము చీరలు పంపిస్తాం అక్క, వాటి కోసం చీరలు అయితే ఈసారి మీరు పంపించండి అని అన్నది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అదొక అదృష్టంగా భావించాను నేనైతే, ఎందుకంటే నా చేతులతోటి కూడా వెళ్తుంది అమ్మవారి దగ్గరికి అనేసి. ఇదిగో నీట్గా శారీస్ అయితే తెప్పించాను, చూపిస్తాను ఏమేమి తెప్పించాను అనేది. ఓకేనా. ఇంకొకటి వచ్చేసి బాక్స్ ఐటెం కూడా వచ్చిందండి, బాక్స్ ఐటెం కూడా వచ్చింది. అండ్ ఇగో ఈ ఐటెం కూడా వచ్చింది, చూపిస్తాను క్లియర్గా అయితే షేర్ చేస్తాను. అండ్ సిరోస్కి స్టోన్ వచ్చిన శారీస్ కూడా కావాలి అని అడిగారు కదా, తెప్పిస్తాను, చూపిస్తాను, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకేనా? బాక్స్ ఐటమ్ అయితే వచ్చింది. ఇందులో బాక్స్ ఐటెంలో ఏమేమి వచ్చాయో నేనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒక్కొక్కటిగా. సో మన చేతులతో అమ్మవారికి పంపించే శారీస్ అయితే ముందుగా అయితే చూపిస్తాను. నాకు బాగా అనిపించింది ఇలా పంపించడం అనేది. ఓకేనా? ఇదిగో ఈ శారీ అయితే చాలా వరకు అడిగారు కదా, ఈ అమ్మాయి కూడా ఇందులోనే సెలెక్షన్ చేసుకుంది. అక్క నేను ప్రతి ఇయర్ తీసుకుంటాను, ఈ ఇయర్ అయితే అవకాశం మీకు ఇద్దాం అనుకుంటున్నాను అనిపించింది. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది అండి. ఇది సెవెన్ ఫిఫ్టీ శారీస్ కదా, అన్నీ దాంట్లోనే తెప్పించేసాయి అక్క అని చెప్పింది. ఇందులో కలర్స్ అయితే అన్నీ బాగున్నాయి. ఇదిగో చూసారు కదా ప్రతి ఒక్కటి. ఈ రెడ్ కలర్ కూడా చాలా చాలా బాగుంది. ఇదిగో బ్లూ అండ్ ఈ కలర్ కూడా మంచి మెరూన్ గ్రీన్ కలర్ వచ్చేసి శారీ ఉంది. ఇందులోనే రెండు బిండల్స్ అయితే తెప్పించాను. ఓకేనా? ఇంకా ఇంకా తెప్పిస్తున్నానండి. అందులో మళ్ళీ ఈ వీడియో చూసిన తర్వాత మాకు కావాలి అక్క అంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఇంకొకటి అయితే తెప్పిస్తున్నాను. సేమ్ వచ్చేసి ఇది అయితే చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది. ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు రాఖీకి పెద్దవాళ్ళకి, అంటే మన ఏజ్ కంటే ఇంకా పెద్దవాళ్ళకి ఎవరికైనా రాఖీకి పెట్టాలి అన్నా కానీ ఈ టైప్ ఆఫ్ శారీ అనేది బాగుంటుంది. కాటన్ సిల్క్ మిక్స్లో ఉంటుంది. ఇలా చెక్స్ ఫ్యాబ్రిక్ వస్తుంది అండ్ లేస్ ప్యాటర్న్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుంది. కలర్ వైజ్గా కూడా బాగుందండి శారీస్ అయితే. ఓకేనా? ఇందులో కలర్స్ కూడా చాలా వచ్చాయి, చూపిస్తాను. ఇదిగో మంచి డార్క్ మెరూన్ వచ్చింది. ఇదిగో bottle green and navy blue, ఇదిగో బ్లూ. ఇది వచ్చేసి బ్లాకిష్లో కూడా వచ్చింది. బ్లాక్లో కూడా ఇష్టపడతారు. బ్లాక్ అంటే ప్యూర్ బ్లాక్ కాదు, కొంచెం నషం కలర్ అంటారు కదా, అందులో అయితే వచ్చింది. ఇంకొకటి అయితే చూపిస్తాను. ఈ స్టోన్ వర్క్ వచ్చేసింది కూడా చాలాసార్లు తెప్పించక్క అన్నారు కదా, అదైతే చాలాసార్లు నేను అవాయిడ్ చేశాను. బట్ మంచి సిరెస్కో స్టోన్ వచ్చిన ఫ్యాబ్రిక్లో అయితే శారీ అయితే తెప్పించాను. ఇలా శారీ మొత్తం స్టోన్ వర్క్ అయితే వస్తుంది. ఓకేనా? ఇలా కట్ వర్క్ లేస్ వచ్చేసి ప్యాటర్న్ డిజైన్ లాగా వచ్చేసి స్టోన్ వర్క్ అయితే వస్తుంది. సూపర్గా ఉంది. ఇది కూడా మంచి జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అయితే మిక్స్ అయింది. సిల్క్ అండ్ జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అయితే మిక్స్ అయింది. డార్క్ మెరూన్ అండ్ ఇదిగో డార్క్ ఏమంటారు బాటిల్ గ్రీను. ఇదిగో ఇది వచ్చేసి మేమైతే బెల్లం కలర్ అంటాము, మీరు చెప్పిన కలర్ వచ్చేసి సపోటా పండు కలర్ నాకు చెప్పారు మీరు, గుర్తుంది. అండ్ ప్యూర్ రెడ్ కలర్ అయితే ఉంది. ఇది వచ్చేసి మెజంతా పింక్ కలర్ అయితే ఉంది. అల్లనేరడి పండు కలర్ కూడా అంటారు. అండ్ నావీ బ్లూ అయితే ఉంది. ఇంకొకటి వచ్చేసి పెసర రంగులోనే డార్క్గా ఉన్న కలర్ అయితే ఇదైతే ఉంది. ఇంకా బాక్స్ ఐటమ్ అయితే చూపిస్తానని చెప్పాను కదా. ఇంకా స్టాక్ ఓపెన్ చేసిన రోజు అంతా మిస్సీ మిస్సీగా ఉంటుంది. లైవ్కి టైం అవుతుంటుంది, వీడియోకి టైం అవుతుంటుంది, మళ్ళీ ఇవన్నీ మిస్సీ మిస్సీగా అయితే ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి రాఖీ స్పెషల్ స్పెషల్ ఐటమ్గా అయితే తీసుకున్నాను నేను. బాక్స్ ఐటము చూస్తాను ఏ కలర్ వస్తుందో.
ఒక ఐటమ్ అయితే ఈరోజు లైవ్లో అయితే మంచిగా మనం కలర్ గేమ్ అయితే ఆడుకోవచ్చు, అంత బాగుంటుంది కలర్ గేమ్ కోసం అయితే, ఓకేనా. అండ్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంది. ఇది వచ్చేసి చూసారు కదా, మంచి కాటన్ సిల్క్ మిక్స్డ్ ఫ్యాబ్రిక్లోనే ఇలా అయితే వస్తుంది. డబల్ షేడెడ్లో అయితే వచ్చింది శారీ, డబల్ షేడెడ్లో అయితే శారీ వచ్చింది. ఇదిగో మంచి బ్లాక్ యాష్ కలరు ఇలా బార్డర్ అయితే వచ్చేసింది శారీ వైజ్గా అయితే. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉన్నాయి. శారీ లుక్ అయితే మనకి ఇలా అయితే వస్తుంది చూడండి. శారీ లుక్ అయితే ఇలా వస్తుంది, సూపర్గా ఉన్నాయి, ఓకేనా. ఇందులో బ్లాక్ బాక్స్ ఐటమ్ కదా, ఏమేం కలర్స్ ఉన్నాయో నేను షార్ట్ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇదే అండి ఈ రోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. బాయ్ మరి.